ఇప్పుడు సిద్దిపేట పట్టణ నడిబొడ్డులో ఉన్నాం. ఇది ప్రభుత్వ జూనియర్ కళాశాల సిద్దిపేటలో. సో ఇక్కడ పక్కనే ప్రభుత్వానికి సంబంధించిన హై స్కూల్ కూడా ఉంటుంది. ఆయన కాలనే girls school, girls junior college, ఇట్లా ఇది పరిసర ప్రాంతాల్లో అన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఉండి మాట్లాడడానికి కారణం ఏంటంటే, సో గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణాలు, తెలంగాణ క్రీడా ప్రాంగణాల పేరుతోటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ప్రతి పల్లెటూర్లలో కానీ, ప్రతి ఊరికి కానీ, అట్లాగే పట్టణంలోని ప్రతి వార్డుకు కూడా క్రీడా ప్రాంగణాలు ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చింది. మరి తీసుకొచ్చింది తీసుకొచ్చినట్టుగా అవి నిధులు కరెక్ట్గా ఖర్చు అయినాయా, నిజంగానే వాళ్ళు ఏదైతే గైడ్లైన్స్లు ఇచ్చినట్టుగానే అన్ని క్రీడా ప్రాంగణాలు అనేది ఏర్పాటు అయినాయా లేదా, నిధుల దుర్వినియోగం అయిందా ఏందని చెప్పేసి ఒక పౌరుడైతే దానికి సంబంధించిన సమాచార హక్కు చట్టం కింద ఆర్టీఐ కింద అయితే అడగడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి, దానికి సంబంధించి ఏ ఏ ఊరికి ఎంత ఖర్చు అయింది, వాటికి ఎంత ల్యాండ్ అలాట్ చేసిరు, అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేసిరు అనేది కొంత సమాచారం ఇచ్చినప్పటికి కూడా ఇంకా కొంత అరకొర సమాచారం ఇచ్చారు. ఇచ్చిన సమాచారంలో కూడా ఎన్ని లోపాలు ఉన్నాయి అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ దానికి సంబంధించి అసలు ఏం జరిగిందని అడిగితే కలెక్టర్ గారు అండ్ మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి ఫిర్యాదుదారునికి no funds have been misused for implementation of క్రీడా ప్రాంగణాలు. సో క్రీడా ప్రాంగణాలకు సంబంధించిన డబ్బులు ఎక్కడ కూడా మిస్యూజ్ కాలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. మరి నిజంగా మిస్యూజ్ అయినా కాలేదా అని చూద్దామని ఇవాళ మనం సిద్దిపేట పట్టణం అయితే శాంపిల్గా మన సిద్దిపేట పట్టణంలో తిరుగుతున్నాం. సో పట్టణ వ్యాప్తంగా సిద్దిపేట పట్టణానికి వరకు అయితే ఒక ఇరవై ప్రాంతాలలో, కరెక్ట్ ఇక్కడ చూడొచ్చు లిస్టు, ఒక ఇరవై ఏరియాస్లో ఈ డిఫరెంట్ లొకేషన్స్లో ఈ క్రీడా ప్రాంగణాల ఏర్పాటుకి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. బడ్జెట్ అలాట్ చేయడం జరిగింది. ఈ వార్డ్ నెంబర్ కూడా మెన్షన్ చేయడానికి Yellanki college, Yellanki college, Yellanki college, Yellanki college, దాదాపు ఒక నాలుగు ఎల్లంకి కాలేజ్కి ఒక జాగానే వేయడం, ఇట్లా government girls high school, girls school, government girls junior college, government high school one, government high school two, government junior college, ఇట్లా అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఏమేమి ఏర్పాట్లు చేయాలి యాక్చువల్ అయితే? సో ఈ ఈ ఇరవై ప్రాంతాలలో ఇవి ఏర్పాటు చేయడానికి వీళ్ళు పెట్టిన ఖర్చు ఎంత? ముప్పై లక్షల రూపాయలు, అక్షరాల థర్టీ ల్యాక్స్. మరి ఈ థర్టీ ల్యాక్స్లో వీళ్ళు ఏమేమి ఏర్పాటు చేయాలి జనరల్గా అయితే మనం ఇక్కడ మనం వెనక చూసుకోవచ్చు. ఈ ఖోఖోకి సంబంధించిన వుడెన్ పోల్స్, అట్లాగే ఎక్సర్సైజ్ సంబంధించి ఒకటి మిడ్ రేంజ్లో ఒక పోల్ ఉండాలి, పెద్ద పోల్ ఒకటి ఉండాలి. ఇక్కడ దీనికి సంబంధించిన లేఅవుట్ ఎట్లా ఉండాలని కూడా మెన్షన్ చేయడం జరిగింది దీంట్లో క్లియర్గా. సో ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఖోఖో ఉండాలి, కబడ్డీ కోర్ట్, వాలీబాల్కి సంబంధించిన court, long jump pit, exercise bar single and double, single bar double bar. So ఇక్కడ మన ఈ ప్రాంగణంలో అక్కడ సింగిల్ బార్ డబుల్ బార్ కూడా ఉన్నట్టుంది. సో అది ఉంది. అండ్ ఇక్కడ వుడెన్ పోల్స్ ఖోఖోకి సంబంధించిన